ఫాల్ ఆఫ్ బెర్లిన్ వాల్. ఈ రోజుకి బెర్లిన్ వాల్ పడగొట్టి 30 సంవత్సరాలు అయింది. నవంబర్ 9, 1989న బెర్లిన్ వాల్ కూల్చేశారు. అసలు ఈ బెర్లిన్ వాల్ ఏంటి? ప్రచ్ఛన్న యుద్ధ టైంలో, అంటే కోల్డ్ వార్ టైంలో కమ్యూనిజంకి క్యాపిటలిజంకి మధ్య సిద్ధాంతపరంగా యుద్ధం జరిగింది. అంటే అమెరికా దాని మిత్ర దేశాలు క్యాపిటలిస్ట్ దేశాలు అయ్యి, రష్యా దాని మిత్ర దేశాలు కమ్యూనిస్ట్ దేశాలు అయినాయి. అంటే యూరోప్, ఐరోపా ఖండంలో వెస్ట్రన్ పార్ట్ మొత్తం క్యాపిటలిజంలో ఉండగా ఈస్టర్న్ పార్ట్ చాలా వరకు కమ్యూనిజం చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ రష్యా ఈ కమ్యూనిస్ట్ దేశాల లీడర్గా, అమెరికా క్యాపిటలిస్ట్ దేశాలు, అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇవన్నీ క్యాపిటలిస్ట్ దేశాలుగా ఏర్పడ్డాయి. దీనిలో భాగంగా జర్మనీ అనేది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈస్ట్ జర్మనీ ఏమో కంప్లీట్గా కమ్యూనిస్ట్ చేతిలోకి వెళ్ళిపోయింది. వెస్ట్ జర్మనీ క్యాపిటలిస్ట్ చేతిలో ఉందన్నమాట. రెండో ప్రపంచ యుద్ధం అయిన తర్వాత జర్మనీని రెండుగా పంచుకున్నారు ఆల్మోస్ట్. ఒకటి వెస్ట్ జర్మనీ, రెండోది ఈస్ట్ జర్మనీ. వెస్ట్ జర్మనీ మొత్తం అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ వీళ్ళ చేతిలో ఉంది. ఈస్ట్ జర్మనీ రష్యా చేతిలో ఉంది. అయితే ఈస్ట్ జర్మనీకి వెస్ట్ జర్మనీకి చాలా తేడా ఉంది. ఈస్ట్ జర్మనీలో సిద్ధాంతపరంగా స్కూల్స్లో మార్క్సిజం, లెనినిజం బోధించటం, అదేవిధంగా అక్కడ యొక్క ఆస్తులు జాతీయం చేయటం, దాంతోపాటు సోషలిజంని ప్రకటించటం ఇవన్నీ చేశారు. దాంతోపాటు వెస్ట్ జర్మనీకి ఏ విధంగా ఏమీ అందకుండా ఈస్ట్ జర్మనీ వాళ్ళు, అంటే స్టాలిన్ అప్పట్లో బ్లాకేడ్ విధించారు. ఆ టైంలో అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ ఈ దేశాలన్నీ కనీస అవసరాలు వెస్ట్ జర్మనీకి అందే విధంగా ఎయిర్ లిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత 1961లో బెర్లిన్ మధ్యలో వాల్ కట్టారు, గోడ కట్టారనమాట. ఆగస్ట్ 1961లో బెర్లిన్ వాల్ కట్టారు. అంటే ఈస్ట్ జర్మనీ ఒకవైపు, వెస్ట్ జర్మనీ ఒకవైపు, మధ్యలో బెర్లిన్ నగరంలో వాల్ కట్టారు. సో 1961లో కట్టిన ఈ వాల్ 1989లో నవంబర్ 9న కూల్చేశారనమాట. దీన్నే బెర్లిన్ వాల్ కూల్చేయడం అంటారు. ఈ బెర్లిన్ వాల్ కూల్చేయడం అనేది కోల్డ్ వార్ పాలిటిక్స్లో ఒక కల్మినేషన్ పాయింట్, ఒక చివరి అంశం. మైకేల్ గోర్బచేవ్ ఆయన రష్యాలో ఆయన తీసుకున్న నిర్ణయం ఇది, బెర్లిన్ వాల్ కూల్చేయటం. అయితే బెర్లిన్ వాల్ కూల్చేసి 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాల్లో ఈస్ట్ జర్మనీ, వెస్ట్ జర్మనీ రెండూ కలిసి సమానంగా బాగుపడ్డాయా అంటే ఈ రోజున సోవియట్ ఆధీనంలో 30 సంవత్సరాల క్రితం వరకు ఉన్న ఈస్ట్ జర్మనీలో వేతనాలు సరిగ్గా లేవు, ప్రొడక్షన్ సరిగ్గా లేదు, లేబర్ ఫోర్స్ బాగా ఓల్డ్ అయిపోయారు. దాంతోపాటు జర్మన్ స్టాక్ ఎక్స్చేంజ్ సంబంధించి ఈస్ట్ జర్మనీలో హెడ్ క్వార్టర్స్గా ఉన్న కంపెనీస్, ఈస్ట్ జర్మనీ హెడ్ క్వార్టర్స్లో ఉన్న కంపెనీస్ ఏవి కూడా టాప్ మోస్ట్ స్టాక్ ఎక్స్చేంజెస్లో లేవన్నమాట. గత 30 ఏళ్ళగా ఈస్ట్ జర్మనీ నుంచి వెస్ట్ జర్మనీకి ప్రజలు విపరీతంగా వలస వెళ్ళారు. ఈ మధ్యనే కొంతమంది తిరిగి ఈస్ట్ జర్మనీకి వచ్చి సెటిల్ అవుతున్నారు. అంటే ఒక విధంగా చూసుకుంటే క్యాపిటలిజం సక్సెస్ అయిందని చెప్పాలి. కానీ ఇంకో విధంగా చూసుకుంటే జర్మనీ అనేది ఇన్ని రెండు భావజాలాలతో ఈ విధంగా ఎలా విడిపోగలిగింది అనేది కూడా మనం ఆలోచించాలన్నమాట. ఇదే ప్రచ్ఛన్న యుద్ధ రాజకీయాల టైంలో జరిగిన బెర్లిన్ వాల్ కట్టడం, బెర్లిన్ వాల్ కూల్చేయటం. అయితే వెస్ట్ జర్మనీని అప్పుడు ఫెడరల్ రిపబ్లిక్ ఆఫ్ జర్మనీ అని పిలిచేవాళ్ళు. ఈస్ట్ జర్మనీని జర్మన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అని పిలిచేవాళ్ళు. సో ఈ రెండు జర్మనీలు ఇప్పుడు కలిసిపోయినాయి. కానీ కలిసి 30 సంవత్సరాలైనా సరే జర్మనీ అనేది ఈస్ట్ వైపు తక్కువ డెవలప్మెంట్, వెస్ట్ వైపు ఎక్కువ డెవలప్మెంట్ కనపడుతుంది. ఈ అబ్జర్వేషన్ మనం ఖచ్చితంగా చేయాలి.